13 గుంటలు 69 సర్వే నంబర్, కట్టమైసమ్మ గుడి దగ్గర, malla reddy హాస్పిటల్ దగ్గర, నారాయణ హాస్పిటల్ దగ్గర, ఈ జీడిమట్ల సురారం కాలనీ సర్వే నంబర్ 69 కబ్జా మీద ఉన్నాడు. నేను 18 ఏళ్ళ నుంచి పోరాడుతున్నా.
ఎవరు చేసారు కబ్జా?
malla reddy,
ఎవరు? MLA Malla Reddy.
MLA Malla Reddy. మళ్ళా ఇంకోటి 102, అది కూడా కబ్జా మీద ఉన్నాడు. నేను 18 ఏళ్ళ నుంచి తిరుగుతున్నా. ఎల్బీ నగర్లో 6 ఏళ్ళు తిరిగిన, మళ్ళా మల్కాజ్గిరి 6 ఏళ్ళు తిరిగిన, మళ్ళా ఇప్పుడు 4 ఏళ్ళు అవుతుంది మేడ్చల్కి వచ్చి నన్ను తింపుతా ఉన్నారు. దయచేసి మాకు ఈ ప్రభుత్వం మాకు ఇప్పియ వాళ్ళను మాకు భయపెట్టిస్తున్నారు.
కంప్లైంట్ ఇచ్చిర్రా మీరు?
కంప్లైంట్ ఇస్తా అంటే లాయర్ ఏం చేయలేరు మీరు, మీ దగ్గర ఏముంది డబ్బు, మేము పొద్దున పోతే సాయంత్రం వస్తాం సార్, మా దగ్గర ఏం లేదు డబ్బు, వాళ్ళు డబ్బు అడిగితే మీరు ఇవ్వగలుగుతారా, మీకు ఏం కాదు నేను చేస్తా అని మమ్మల్ని తింపుతున్నది.
మరి ఎమ్మెల్యే ఆయన ఏమన్నాడు? ఆయన అడిగిరా?
ఆయన దగ్గరికి వెళ్తే మీ కొడుకు దగ్గరికి వెళ్ళు అంటాడు.
మీ కొడుకు ఏమన్నా? మరి మీ కొడుకుని అడిగినావా?
malla reddy దగ్గరికి వెళ్తే కొడుకు దగ్గరికి వెళ్ళమంటాడు.
వాళ్ళ కొడుకు ఏమంటుండు?
వాళ్ళ కొడుకు ఇంకా మీది పేషీ నడుస్తుంది కదా అని చెల్లె కొడుకు వారసుడం కొట్లాడుతుంది సార్.
మీరేమనుకుంటారు ఇక ఫైనల్గా?
ఫైనల్లా ఏమనుకుంటున్నాం, ఈ ప్రభుత్వం మాకు ఇప్పియాలా, దయచేసి రేవంత్ అన్న మాకు ఇప్పియాలా. చాలా ఇది ఆయనకు ఆశీర్వాదం, మా దేవుని ఆశీర్వాదం ఉండాలా. ఈ ప్రజాభవనం మంచి చర్చిండ్రు, మంచి ఈ కార్యక్రమం. దయచేసి ఈ మీడియా వాళ్ళకు కూడా నాకు కృతజ్ఞ. చాలా దయచేసి ఇప్పిస్తే నాకు చాలా దయ ఉంటుంది.